Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు బాగుండాలండి. ఈరోజు వచ్చేసి వీడియో ఏమంటే, మొన్న మీకు కటింగ్ వీడియో అయితే చూపించాను కదండి. ప్రిన్స్ కట్ బ్లౌజ్ ఫ్రంట్ భాగం అనమాట. అంటే ఈ ఈ డ్రెస్కి వచ్చి ముందల అలాగే బ్యాక్ కటింగ్ అయిపోయింది కనుక స్టిచ్చింగ్ చూపిస్తున్నానండి. వెనక వచ్చేసి బోట్ నెక్, అలాగే ఫ్రంట్ వచ్చేసి రౌండ్ నెక్, అలాగే మనకి ప్రిన్స్ కట్ ఉంటుంది అనమాట. ఈ బ్లౌజ్లోనైతే హ్యాండ్స్ కూడా మోడల్ పెట్టానండి. ఈ మోడల్ హ్యాండ్స్ అయితే వేరే పెడతాను, వీడియో లెంత్ అయితే ఎక్కువైపోయిందని చెప్పి చూపించట్లేదు అనమాట. వీడియోని అయితే స్కిప్ చేశాను హ్యాండ్స్ వీడియో. వీడియో కానీ నచ్చితే కనుక ప్లీజ్ అండి సబ్స్క్రైబర్ చేసుకోండి మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే. అలాగే ఒక లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంత మంచి వీడియోలు పెట్టినప్పుడు కూడా మీరు లైక్ లేకపోతే మన ఛానల్ ముందుకు వెళ్తాం అన్నది కొంచెం కష్టం అవుతుందండి, ప్లీజ్ అండి. చూడండి, మీకు ఫ్రంట్ బ్యాక్ కూడాను లోడింగ్ చేస్తున్నానండి, లైనింగ్ ఎక్కిస్తున్నాను. నేను కొంచెం ట్రైపాడ్ లేక వేరే ట్రైపాడ్తో తీస్తున్నాను కనుక కొంచెం ఇబ్బందిగా ఉందండి. ట్రైపాడ్ అయితే బుకింగ్ చేసుకున్నానండి, ఈరోజు చేసుకున్నాను, సండే రోజు థర్టీ ఫస్ట్ థర్టీ ఫస్ట్ రోజున వస్తుందంట. ఇంకా ట్రైపాడ్ తెచ్చుకుంటే కొంచెం ఇబ్బంది ఏమి ఉండదండి. నేను నైట్ పూట స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. ఈ ఫ్రాక్ అనేది ఉదయమే పొద్దున్నే మా పాప కాలేజీకి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళిపోయి తనకి ఇచ్చేయాలన్నమాట, తన ఫ్రెండ్కి. ఇంకా చలి అయితే బాగుందండి. ఇంకా హాల్లో అయితే అక్క వాళ్ళు వాళ్ళ పిల్లలు పడుకున్నారు, వీడియోలో కూడా పడుతున్నారు, కానీ కుదరలేదు అనమాట. వాళ్ళని కొంచెం పక్కకు జరిపితే కూడా నిద్రపోయారు. నైట్ పది అయిపోయిందండి. నేను పదింటికి స్టార్ట్ చేసి పన్నెండింటి వరకు కూడా కుట్టాను ఫ్రాక్ని. ఎందుకంటే కొంచెం ఆపుకుంటూ ఆపుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేస్తానండి, అందుకే కొంచెం కష్టమైంది. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఒక పది మందికైనా రీచ్ అవుద్ది కాబట్టి మన వీడియో కొంచెం వీస్ అనేది పెరిగిద్ది. అసలు వీస్ రావట్లేదండి, రెండు వందల వీస్ కూడా రావట్లేదు ఒక వీడియో పెడితే కష్టపడి. చూడండి, నేనైతే లైనింగ్ అంతా లోడింగ్ చేస్తున్నాను. మనకి మెయిన్ క్లాత్ మీద నుంచి పెట్టి వెనక్కి మడత తిప్పేసి పైనుండి స్టిచ్ చేస్తున్నాను అనమాట. చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. మొత్తం ఇలాగ స్టిచ్చింగ్ చేసుకుంటూ వేస్ట్ ఖర్చు ఉన్నాయి కదండి, వేస్ట్ క్లాత్ అంతా అదంతా కూడాను మనం చేతితోటి ఇలాగ అదుముకుంటూ ఇలాగ మొత్తం ఎక్కడ బుడగలు రాకుండా ఉబ్బులు లేకుండా నీట్గా ఉండాలంటే ఫినిషింగ్ రావాలండి. ముడతలు వచ్చేలాగా లైనింగ్ అనేది ఎక్కేవద్దు, ఎందుకంటే లైనింగ్ ఆల్రెడీ మనం తడిపి పెట్టుకున్న లైనింగ్ ఇది. తడిపి పెట్టుకున్న లైనింగ్ని నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను, మీకు వీడియోలో కూడా చూపించానండి. వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తే ఈ పిల్ల చూడండి ఎలా పడుకుంటుందో. ఎన్నిసార్లు వెళ్ళి ఆ బెడ్షీట్ కప్పు వచ్చినా సరే ఇట్లా లాగేసుకుంటుంది అనమాట. ఇంకా పిల్లలు అయితే తిరుగుతున్నారు, ఇంకా పడుకోలేదు. చూడండి, నేనైతే వీడియో అయితే కొంచెం ఫాస్ట్ మోడ్లో పెట్టాను, ఎందుకంటే ఇది నలభై అరగంట వచ్చేసింది, ముప్పై నిమిషాలు వచ్చిందండి. ముప్పై నిమిషాల వీడియోని నేను ఫాస్ట్ మోడ్లో పెట్టి ఇరవై నిమిషాలు చేశాను అనమాట. అందుకే కొంచెం ఇలా అనేది వచ్చింది. నేనైతే గోల్డ్ లేస్ అన్నది ఫ్రంట్కి బ్యాక్కి దీన్ని వేస్తున్నానండి. ఫ్రంట్ వచ్చేసి ఇలా మధ్యలో ఫోల్డ్ చేసుకోండి. మధ్యలో ఫోల్డ్ చేసి ఇలాగ స్కేల్ తోటి కానీ, మన దగ్గర మార్కర్ ఉంటుంది కదా, మార్కర్తో కానీ ఇలాగ నిలువుగా ఒక గీత గీసేస్తే మనకు మధ్యలో సెంటర్లో ఉన్నట్టు ఉంటుంది అనమాట. మధ్యలో సెంటర్లోని ఒక స్టిచ్చింగ్ ఎందుకు చేశానంటే మనకి ఇది ప్రిన్స్ కట్ కాబట్టి తర్వాత అయినా ఊడదీసేసుకోవచ్చు. అంటే క్లాత్ జరిగిపోకుండా ఉండాలంటే కొంచెం స్టిప్గా ఉంటుందని చెప్పి నేనే ఇలాగా మధ్యలోకి కుట్టు అనేది వేసాను అనమాట. నేను కుట్టేసిన దగ్గర నుంచి సెంటర్కి రెండున్నర పాయింట్లు అన్నది రెండున్నర అన్నది మనం డాట్ కోసం పెట్టుకోవాలండి. పొడవు వచ్చేసి హైట్ వచ్చేసి ఐదు అంగుళాలు. అలాగే మనకి చంక దగ్గర చంక దగ్గర డాట్కి కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకుని రెండు వైపులు కూడా ఇలా కలిపేసుకుని మన చేతితో ఇలాగ అద్దుకుంటే రెండో వైపు కూడాను ముద్ర పడద్దు అనమాట. ఆ ముద్ర పడిన దాని మీద నుంచి ఇలాగ ఇది ప్రిన్స్ కట్ కాబట్టి చాలా ఈజీగా మీకు ప్రిన్స్ కట్ రావట్లేదని ఎవరైనా ఇబ్బంది పడితే కనుక ఇదిగోండి చాలా సింపుల్ మార్గం అనమాట. రెండున్నర స్టార్టింగ్ ఇచ్చి డాట్, అదే డాట్ ఎడల్పు వచ్చేసి ఒకటిన్నర, అదే హైట్ వచ్చేసి ఐదు అంగుళాలు. అలాగే చంక దగ్గరికి కలిపేయాలన్నమాట. కలిపేసి ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత నేను చూడండి కట్ చేస్తున్నాను. కట్ చేసి దీని పక్క నుంచి స్టిచ్చింగ్ చేస్తాను అనమాట. అంటే ఈ వేస్ట్ ఇంక ఇప్పుడు నేను తీస్తున్నాను చూడండి, ఇది కట్ చేసేసుకోవాలి, తీసేయాలి. ప్రిన్స్ కట్ చాలా సూపర్ వచ్చిందండి, చాలా ఈజీగా. నాకైతే ఇది రౌండ్ నెక్ కన్నా ప్రిన్స్ కట్ చాలా ఈజీ, సింపుల్ మార్గంలో స్టిచ్చింగ్ చేసేస్తాను. పెద్ద కష్టం అనేది ఏమి ఉండదండి, చాలా సింపుల్గా. చాలామంది అంటారు అసలు ప్రిన్స్ కట్ రావట్లేదు, ఈ డాట్లు తీయడం రావట్లేదు, ఎలా చేయాలి, షేప్ అనేది రావట్లేదు అని అన్ని చాలా ఇబ్బంది పడతారు. ఇదిగోండి సిస్టర్, ప్రతి ఒక్కరికి ఈ వీడియో చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా ప్రిన్స్ కట్ అనేది చాలా నీట్గా వస్తుంది అనమాట మనకి. అదిగో చూడండి ఎలా లేసిందో, బుట్టలాగా లేగాలి మనకి, గాబులాగా ఉండాలన్నమాట. చెస్ట్ దగ్గర భాగంలోను ఇలాగ మనకి రౌండ్గా రావాలండి, బాల్ లాగా రౌండ్ లాగా రావాలి. అలా వస్తేనే మనకి ప్రిన్స్ కట్ అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది కూడాను. ఈ విధంగా పక్క నుంచి ఒక స్టిచ్ చేసేయండి. వేసేసుకుని దీన్ని ఇప్పుడు దీని పక్క నుంచి ఇలా కలుపుకుంటూ వచ్చేస్తే, ఎందుకంటే మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయినా సరే మా సింపుల్ మార్గంలో చేసుకోవాలంటే ఇంతేనండి. రౌండ్ నెక్ వచ్చేసి అలాగా చేసుకోవాలి, అంతే. ఇక మొత్తం చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. చూస్తారు కదా ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ అనేది ఇవ్వండి. మీకు ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అలాగే మీకు నచ్చితే ఒక లైక్ అనేది ఇచ్చి అలాగే కామెంట్ కూడా పెట్టండి, కామెంట్లో మీకు రిప్లై ఇస్తాను. ఈ స్టిచ్చింగ్ మీద డబల్ కుట్లు వేసుకోండి, ఎందుకంటే వన్ మనం ఒక కుట్టే వేస్తే గట్టా పీలిపోయే అవకాశం ఉంటుంది. అందుకే రెండు కుట్లు వేసుకోండి. షేప్ అనేది చూడండి, మీకు అర్థమవుతుంది కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా బాగుంటుందండి. నేనైతే ఇక్కడ టీవీ దగ్గర అర్మార్ దగ్గర ఫోన్ పెట్టుకుని చిన్నది నా దగ్గర ట్రైపాడ్ ఉంటే దాన్ని పెట్టుకుని selfie try tripod selfie stick అండి, దాంతో వీడియోలు చేస్తున్నాను అనమాట.
మొత్తం ఇలా స్టిచ్ చేసేసుకున్నాక చుట్టూరు కూడాను కరెక్ట్గా ఉందా లేదా అనేది చూడండి ఫ్రెండ్స్. నేనైతే నెక్ అయిపోయింది, ఫ్రంట్ అయిపోయింది, ఇప్పుడు బ్యాక్ అనమాట. బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్ పైన రౌండ్ నెక్ పెట్టి కింద డ్రాప్ ఇచ్చానండి. ఆ డ్రాప్ కూడా అనేది మనకి డైమండ్ షేప్లో పెట్టాను అనమాట. ఆ పాప అయితే చాలా హ్యాపీ అండి, ఫుల్ ఖుషి అయింది. ఎందుకంటే చాలా నీట్గా బాగుంది ఆ ఫ్రాక్ కూడా, ఫినిషింగ్ అనేది బాగా వచ్చింది. బొటిక్లో స్టిచ్చింగ్ చేసిన ఫ్రాక్లా ఉందా ఆంటీ అని చెప్పేది అంది అనమాట. చాలా బాగుంది ఆంటీ అని ఫోన్ కూడా చేసింది ఈ ఫ్రాక్ తీసుకెళ్ళివ్వంగానే. చూడండి, ఫ్రంట్ కట్కి మనం ఎప్పుడైనా సరే బోట్ నెక్ పెట్టుకోవాలంటే బోట్ నెక్ అనేది ఎడల్పు, కింద నెక్ వచ్చేసి రౌండ్ తిరగాలండి. బాగా చిన్న డ్రాప్ పెడితే బాగోదనమాట. అంటే చిన్న డ్రాప్ అంటే చిన్న పిల్లలకి డ్రాప్ పెట్టుకుంటే అది వేరే, మనం పెద్ద పిల్లలకి డ్రాప్ అనేది చాలా నీట్ ఫినిషింగ్ అనేది చేయాలన్నమాట. చూడండి, నేనైతే ఇక్కడ థ్రెడ్లే పెడుతున్నానండి వెనకమాల పార్ట్లోను. మన నేను ఏదన్నా తయారు చేద్దాము, ఏదైనా ఉక్స్ లాంటిది, లేదంటే ఏదన్నా మనకు ఇప్పుడు మోడల్ వస్తున్నాయి కదా ఏదైనా గుండీ టైప్లోను, అయితే అదేం లేకుండా నేనైతే తాళ్ళు పైపింగ్ థ్రెడ్ ఉంటుంది కదా గోల్డ్ తాడు, ఆ తాడునే లోపల కుట్టులోనే లోపల మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి మధ్యలో పెడితే దానిపైన స్టిచ్ స్టిచ్చింగ్ చేసేసుకుంటే మనకు అప్పుడు ఏమైందంటే కుట్లు కూడా కనపడవు, మనం థ్రెడ్ ఎలా పెట్టామన్నది తెలియదు అనమాట. చాలా ఈజీగా మీకు వీడియోలో క్లారిటీ లేకపోతే కనుక, ఎందుకంటే నేను కొంచెం దూరం పెట్టుకుని వీడియో తీసానండి. ట్రైపాడ్ వచ్చిన తర్వాత కొంచెం దగ్గరలోనే వీడియో ఇదిగో చూసారు కదా, కొంచెం జూమ్ చేశాను అనమాట. అప్పుడు ట్రైపాడ్ వచ్చిన తర్వాత నేను ట్రైపాడ్ తోటి ఇంకా కొంచెం క్లారిటీగా వస్తుందండి. అప్పటి వరకు కొంచెం అడ్జస్ట్ అవ్వాలండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి, మర్చిపోవద్దు. మన ఛానల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి, నన్ను కూడా సపోర్ట్ చేయండి, ఆదరించండి. నన్ను మొదట ఎలా ఆదరించి సపోర్ట్ చేశారో వీడియోలు వెనకబడటంలోను నా వీడియోలు అన్నీ కూడాను డల్ అయిపోతాంలోను కొంచెం నేను వెనకబడిపోయానండి. ప్లీజ్ అండి, నాకంటే వెనకాలండి వెనకాల చేసే ఛానల్ కొంచెం ఇప్పుడు డెవలప్ అవుతున్నాయి. అందుకే నాది ఫస్ట్ నుండి పెట్టిన ఛానల్ కాబట్టి నా తప్పే తెలుసుకున్నాను. కొంచెం వీడియోలు వస్తానికి లేట్ అవుతుంది కనుక కొంచెం గమ్మున గమ్మున చేయడానికి కూడాను ట్రై చేస్తానండి. చూడండి, ఎక్కడ ముడత లేకుండా ఎక్కడ ఉబ్బులు లేకుండా నీట్గా ఫినిషింగ్ వచ్చేలాగా చాలా బాగుంటుందండి. ఈ విధంగా స్టిచ్ చేయండి, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మళ్ళీ ఎప్పుడు మామూలుగానే నేను వీడియోలు పెట్టాలి. అదే విధంగా నేను షాప్ దగ్గర నేను కొట్టు పెట్టుకోవాలని ఆశపడుతున్నానండి. నేను అదే కోరుకుంటున్నాను. నాకు షాప్ దగ్గర మేము డ్రింకుల షాప్ పెట్టాం కానీ అక్కడికి వెళ్ళాలని అయితే ఉండట్లేదు నాకు. ఈ మిషన్ పనే ఇష్టం నాకు. అదేమిటి ఏమని దీవిస్తే అదే చేయాలి కాబట్టి చేస్తున్నామండి నేను.
ఏం చేయలేక. కానీ దేవుడు నా మొరని నన్ను మళ్ళీ నేను చేసే పనిలో గట్ట పెడితే గట్ట అది ఖచ్చితంగా దేవుడు చేసిన పని అని నేనైతే సంతోషపడతానండి. చూడండి ఈ విధంగా ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వచ్చిన తర్వాత ఈ మధ్యలో ఉన్న క్లాత్ అంతా కూడాను దీని పక్క నుంచి మళ్ళీ ఇంకో స్టిచ్ చేస్తున్నానండి నేను. ఎందుకంటే ఒక స్టిచ్ మనకి కొంచెం అటు ఇటు అయినా కానీ రెండో స్టిచ్ అనేది నీట్గా ఫినిషింగ్ వచ్చేలాగా ఉంటుంది అనమాట. చూసుకుంటే వేసేయండి మీరు కూడా అంతేనండి. ఫ్రాక్ అంతా కూడాను ఇలాగ డబల్ సార్లు వేస్తే మనకి బాగుంటుంది అనమాట. కుట్లు కూడా రెండోసారి వేసిన కుట్లు కూడా ఇప్పుడు బా ఒక కుట్టు ఫస్ట్ పక్కకి వెళ్ళిపోయినా రెండో కుట్టు అన్నది, ఎందుకంటే ఇది సిల్క్ క్లాత్ కాబట్టి లోడింగ్ చేసేటప్పుడు క్లాత్ ఇది మామూలు మిషన్లే కదండి, జాకీ మిషన్లు అలాంటివి అయితే మనకి కుట్టు వేసిన కాడికి అలాగ మనం క్లాత్ పెట్టిన కాడికి వెళ్ళద్ది. ఈ మిషన్ తోటి ఏంటంటే సైడ్కి కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంది కాబట్టి అలాగా నేను రెండు సెకండ్ కుట్లు అనేది వేసాను. ఇప్పుడు మధ్యలో క్లాత్ని అంతా కట్ చేసేసుకుని ఈ చుట్టూరు ఉన్నదంతా వేస్ట్ అంతా తీసేసి ఈ క్లాత్ని వెనక్కి లేపి మడత తిప్పేసి స్టిచ్ చేసేయండి. అప్పుడు చక్కగా మనకు ఖర్చులు కనపడవు, పైపింగ్ థ్రెడ్ వేయక్కర్లేదు, పైపింగ్తో పని లేకుండా చేతి పనితో పని లేకుండా బ్లౌజులకు కూడా సేమ్ ఇలాగే స్టిచ్ చేసుకోవచ్చండి. ఈ వేస్ట్ అంతా కూడా కట్ చేసిన తర్వాత చూడండి ఈ చుట్టూరు నాట్లు అనేది పెట్టండి, కత్తిరితోటి ఘాట్లు పెడితే ఈ ఘాట్లు పెడతాం వల్ల లేస్ పట్టినట్టుకుండా ఉంటుంది, కుట్లు కూడా కనపడవు అనమాట, నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇలాగ ఈ విధంగా చేయండి. ఫస్ట్ టైం కనుక మీరు బ్లౌజ్ కుడితే కనుక మీరు చేతి పనితో పని లేకుండా ఫస్ట్ ఇలా కూడా వేసుకోవచ్చండి. ఇలా నాట్లు పెట్టేసుకున్నాక ఇప్పుడు క్లాత్ అనేది నేను తిరగేస్తున్నాను చూడండి. ఇలా తిరిగేసేటప్పుడు ఈ మధ్యలో నుంచి వస్తాయి చూడండి, ఈ కోణాల్లో నుంచి తాళ్ళు చూసారా ఎంత బాగుందండి. నాకు ఇలాగ స్టిచ్ చేసుకోవడం అంటే చాలా ఇష్టం అండి. పిల్లల డ్రెస్సులు అయితే మరీ పనిగట్టుకుని చేస్తాను అనమాట, చేతి పనితో పని లేకుండా మనకి ఇదే బాగుంటుంది. మనం తయారు చేసుకుని పెట్టుకున్న థ్రెడ్ అయినా సరే ఇలా గాని పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. నేను రెడీమేడ్ థ్రెడ్నే పెట్టాను, ఇలా వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఈ చుట్టూరు అనేది ఇలా వేసుకొచ్చేస్తాను కదా, ఒక కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేయండి దీని చుట్టూరు. ఇలా వేసుకుంటే ఏమైందంటే మనకి నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ వస్తుంది. కొత్తగా కుట్టే వాళ్ళకైతే ఇదే బెస్ట్ అండి. మళ్ళీ చేతి పని చేయటం, మళ్ళీ పైపింగ్ థ్రెడ్ వేయటం ఇవన్నిటికన్నా ఇదే బెస్ట్. ఇలా దీని పక్క నుంచి ఒక స్టిచ్ చేసుకొచ్చేయండి ఇలాగా. దీనిపైన మళ్ళీ నేను గోల్డ్ లేస్ అనేది పావు ఇంచు లేస్ అనేది వేస్తానండి, హాఫ్ ఇంచు లేసు మొత్తం ఇంతే. దీని పక్క నుంచి మళ్ళీ మనం కొంచెం యువతలకు కూడా వద్దండి, దానిపైన కోణం ఉంటుంది, ఆ కోణం మీద నుంచే రావాలన్నమాట కుట్లు.
ఫ్రాక్ మొత్తం పూర్తయ్యేసరికి లాస్ట్ వీడియోలోను నేను ఈ ఫ్రాక్కి కుచ్చులు వేయటం, అలాగే లైనింగ్ లోడింగ్ చేయటం, మనకి లంగాకి లంగా కింద అదేనండి ఫ్రాక్ కింద లైనింగ్ ఎక్కించాను, అలాగే కుచ్చులు వేయటం, సైడ్ కుట్లు వేయటం అయితే నేను చూపించలేదండి, వీడియో స్కిప్ చేసేసాను. ఓన్లీ మీకు ఫ్రంట్ భాగమే చూపిస్తున్నాను అనమాట ఈ వీడియోలోను. లాస్ట్ బ్లౌజ్ మొత్తం చూ సారీ ఫ్రాక్ మొత్తం చూపించాను అనమాట. వీడియోలు ఎంతలో ఎక్కువ అవుతున్నాయని నేను ఇక అదైతే తీయలేదండి. అలాగే ఈ డ్రెస్కి ఫ్రా హ్యాండ్స్ అనేది తయారు చేశానండి, శ్రీవల్లి హ్యాండ్స్. హ్యాండ్స్ మాత్రం చాలా బాగుంటాయి. ఆ హ్యాండ్స్ కూడాను మీరు చూస్తారు ఇప్పుడు లోడింగ్ చేసేటప్పుడు. అవి తయారు చేసి పెట్టుకున్నది ఎలాగనేది కటింగు అలాగే స్టిచ్చింగు హ్యాండ్కి మీకు చూపిస్తానండి. వేరే వీడియోలో వస్తుంది అనమాట. నచ్చితే మాత్రానికి ప్లీజ్ అండి ఒక్క లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడు నేను ఏం చేశానంటే వీడియోలోను అక్క వాళ్ళు పడుతున్నారని చెప్పి వీడియో ఫోన్ అక్కడి నుంచి తీసేసి నా ఫ్రంట్ ముందల భాగంలో స్టూల్ వేసుకుని స్టూల్ మీద పెట్టుకున్నానండి బాబు. లేదంటే మొత్తం అంతా వాళ్ళు ఎన్నిసార్లు చెప్పినా కానీ సర్ది సర్ది చెప్పినా కానీ పడుకుంటున్నారు, మళ్ళీ లేచిపోతున్నారు బెడ్షీట్ కప్పొచ్చినా కానీ. ఇంకా సరేలే నాకు ఎందుకు వచ్చిన గోల ఇదంతా అని వీడియోనే మార్చుకున్నాను. చూడండి ఫ్రంట్ అనమాట ఇది మొత్తం ఇలాగొచ్చింది. షేప్ మాత్రానికి అద్దరిపోయిందండి, చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఫినిషింగ్ వచ్చింది, చాలా బాగుందన్నమాట. ఇప్పుడు షోల్డర్లు కలిపేద్దామండి. షోల్డర్లు కలిపేసుకుని అలాగే దీనికి లేస్ అనేది గోల్డ్ లేస్ హాఫ్ ఇంచ్ అండి, ఇది పావు ఇంచ్ అన్నాను కానీ హాఫ్ ఇంచ్ ఉంటుంది అనమాట. సన్న లేసే బాగుంటుందండి. ఈ లేస్ వేసేస్తున్నాను ఎందుకంటే ఎలాగో దీనికి మోడల్ అన్నది ఫ్రంట్ ఏదైనా పెడదాం అనుకున్నాను, కానీ నైట్ టైం వచ్చేసి చాలా అయిపోయిందండి. ఇంకా నిద్రకి అంతసేపు ఆగాలంటే ఆగలేము. ఆల్రెడీ పన్నెండు దాటిపోయింది ఫ్రాక్ స్టిచ్చింగ్ అయ్యేపటికి, ఒంటి గంట దగ్గరలో వచ్చింది. నేను పడుకునేసరికి రెండు అయిపోయింది అనమాట నేను పడుకునేసరికి. ఇంకా పొద్దున్నే ఉదయం అయితే చాలా చాలా నీరసంగా డల్గా ప్రాణం బాగోలేదండి అసలు. నైట్ పూట స్టిచ్చింగ్ చేయకూడదు అనుకుంటేనే ఏదో ఒకటి మళ్ళీ ఇలా చేస్తున్నాను నేను. నైట్ స్టిచ్చింగ్ చేసిన దానికి పగలు స్టిచ్చింగ్ చేసిన దానికి చాలా అంటే చాలా తేడా వస్తుంది. అదేంటో తెలియదు కానీ ఆరోగ్యం అయితే దెబ్బతినేస్తుందండి నైట్ పూట మిషన్ కుట్టిన వాళ్ళు అయితే. మరి ఎలా ఉంటుంది, మీకు ఎలా ఉంటుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తే కనుక నైట్ పూట స్టిచ్చింగ్ చేసేవాళ్ళు ఎలా ఉంటున్నారో కొంచెం నాకు కామెంట్లో పెట్టండి ఎలా ఉందనేది. నాకైతే చాలా నీరసంగా డల్గా ఉన్నాను అనమాట. ఇదిగోండి రౌండ్ నెక్ ఫ్రంట్ భాగం ఇది, దీనికైతే అయిపోయింది. దీనికైతే ఇప్పుడు ఇంకొక స్టిచ్ చేసేస్తే దీని పక్క నుంచి ఆ లేస్ అనేది లేస్ పట్టకుండా బాగుంటుందండి, అనిసి పెట్టేసినట్టు ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇలాగా నైట్ పూట స్టిచ్చింగ్ మాత్రం చేయొద్దండి బాబోయ్, చాలా నీరసం అయిపోయాను నేనైతే ఒక ఫ్రాక్ కుట్టి. ఎందుకంటే చాలా గ్యాప్ ఇచ్చేసాను, నైట్ పూట మిషన్ కుడతా మానేసాను. మానేసి మానేసి మళ్ళీ నైటు నిద్రకి ఆగలేక నీరసం వచ్చేసింది అనమాట, ప్రాణం బాగోలేదు. చూడండి ఇప్పుడు వెనక పార్ట్, వెనక బ్యాక్ లేస్ అనేది వేసుకుంటూ వస్తున్నాను చూడండి. రౌండ్ తిరిగే కాడ కొంచెం ఈజీగా ఏమి ఉండదండి, నిదానంగా నిదానంగా పడి కొంచెం చేతితోటి అదుముకుంటూ తిప్పుకుంటారండి. ఈ కోణాలు తిరిగే కాడ ఇక్కడ కోణం వచ్చింది కదా, ఈ కోణం తిరిగే కాడ కొంచెం ఇలాగా మడత పెట్టుకుని అక్కడ చిన్న ఫ్రిల్స్ లాగా పెట్టాను, కానీ ఫ్రిల్స్ లాగా కూడా ఉండదండి, కనపడదు అనమాట. కనిపించకుండా వేసాను మొత్తం ఇలాగా. దీని పక్క నుండి ఒక స్టిచ్ చేసుకురండి ఇలాగ, అలా అంతే. మొత్తం నీట్గా నిదానంగా కొంచెం టైం తీసుకున్నా కానీ లేస్ వేసినా సరే బోట్ నెక్కి, అలాగే పైపింగ్ థ్రెడ్ వేసినా సరే కొద్దిగా ఏంటంటే కంగారు పడకుండా నిదానపడి వేసుకుంటూ వస్తే బాగానే ఉంటుందండి. కొత్త వాళ్ళైనా సరే నిదానంగా వేసుకుంటేనే బాగుంటుంది. నిదానంగా అన్నాను కానీ చెప్పి గంటలు గంటలు ఏం చేయొద్దండి. నాకు ఎంతో టైం పట్టలేదు, కాకపోతే నేను కొంచెం ఫాస్ట్ మూడ్లో పెట్టుంటే అయితే బాగుండేది. కొద్దిగా లైట్గా పెట్టాను అనమాట ఫాస్ట్లోను. ఇంకా మొత్తం ఇలాగ స్టిచ్ చేసుకుంటూ రావాలి చివరి వరకు. ఇక్కడ కూడా ఇంతేనండి, కోణం దగ్గర థ్రెడ్లు పెట్టిన దగ్గర కోణం అంటే ఈ థ్రెడ్ పెట్టిన కాడ కొంచెం ఒక చిన్న ఫ్రిల్స్ లాగా వచ్చేస్తే బాగుంటుంది అనమాట. ఇలాగ అంతే చివరి వరకు. దీని చుట్టూరు కూడాను మనకి గోల్డ్ క్లాత్ తోటి గో సారీ గోల్డ్ మీద నుంచి డబల్ స్టిచ్ చేసుకుంటూ రండి మొత్తం ఇలా ఇంతే చివరి వరకు కూడాను. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే కనుక కామెంట్ పెట్టండి, అలాగే ఒక లైక్ అనేది ఇవ్వండి. మన ఛానల్కి సబ్స్క్రైబర్ చేసుకోకుండా కనుక చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబర్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. అలాగే ఒక లైక్ అనేది ఇవ్వండి. మన ఛానల్ ఎంకరేజ్ చేస్తారని నమ్మకంతో మళ్ళీ నేను ఈ వీడియోని మంచి మంచి డిజైన్లు పెట్టి వీడియోనికి కొంచెం లెంత్లు ఎక్కువైనా సరే కావాలని నిద్రపోకుండా కూర్చుని మరి వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నానండి. ప్లీజ్ అండి, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక ఒక్క లైక్ అనేది ఇచ్చి సబ్స్క్రైబర్ చేసుకోమని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ అనేది కోరుకుంటున్నానండి. వీడియో అయితే మొత్తం ఇలా వచ్చిందనమాట. ఇప్పుడు దీనికి షోల్డర్లు కలిపేసుకుని హ్యాండ్స్ అన్నది లోడింగ్ చేయాలండి. హ్యాండ్ కూడా చూపిస్తాను, హ్యాండ్స్ వీడియో కూడా పెడతాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. డైమండ్ షేప్ అనేది బాగుందా? అలాగే ఈ డ్రెస్కి వచ్చేసి నేను వెనక నెక్కకే తాళ్ళు పెట్టాను కదా బొందులు, ఆ బొందులకు కూడాను రెండు రకాలుగా క్లాతులతోటి హ్యాంగింగ్స్ అనేది తయారు చేసి వేసానండి. ఇలా వచ్చిందనమాట. చాలా బాగుందండి చూడడానికి, చాలా లుక్ వచ్చింది. ఎందుకంటే ఇది ఆల్ వర్క్ వచ్చిందనమాట. డ్రెస్ అంతా కూడా ఈ ఆల్ వర్క్ రావటంలోనూ చాలా నీట్గా ఫినిషింగ్ అనేది వచ్చింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాగా ఈ విధంగా వచ్చిందనమాట. నచ్చితే ప్లీజ్ అండి కామెంట్ పెట్టండి. కామెంట్ పెడితే మీకు రిప్లై అనేది నేను ఇస్తానన్నమాట. డ్రెస్ అనేది ఇలా వచ్చేసిందండి. ఎందుకంటే దీనికి మనకు సైడ్లు అనేది కలిపి షోల్డర్లో, అలాగే సైడ్లు హ్యాండ్స్ లోడింగ్ చేయటం వీడియోలోనైతే కొంచెం పొరపాటు అయిందండి. ఇప్పుడు వరకు నేను కూడా చూసుకోలేదనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబర్ చేసుకోండి. Thanks for watching, bye. చూడండి ఫ్రెండ్స్, ఫోటోలు పెట్టాను అనమాట లాస్ట్కి. మొత్తం హ్యాండ్ అనేది ఇలా వచ్చిందనమాట. వీడియో అప్లోడ్ చేసేటప్పుడు ఆ షోల్డర్లో వీడియో, అలాగే షోల్డర్ కలిపేది, హ్యాండ్స్ కలిపేది స్కిప్ అయిందండి. అది ఎలా జరిగింది అనేది తెలియట్లేదు నాకు. వీడియో చివరికి వచ్చే వరకు కూడా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, నాకు తెలియలేదు. ఫ్రాక్ అంతా ఇలా వచ్చిందండి. నచ్చితే కనుక కామెంట్ చేయండి. Thanks for watching, bye.